హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channels. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకి, వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి గొప్ప శుభవార్త వచ్చిందండి. సో మనకైతే సీతక్క గారు మన ఆసరా చేయూత పథకం గురించి మన కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే హామీ ఇచ్చిన విధంగా గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో 4016 రూపాయలు పెంపు, అలాగే 6016 రూపాయలు పెంపు చేసి ఏ రోజున మన ఖాతాలో జమ అవుతున్నాయి, దాని గురించి మనకైతే ఈ రోజున వచ్చేసి లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి సీతక్క గారు. మనకి 9వ తారీఖు ఈరోజు గురువారం రోజున మనకైతే లేటెస్ట్గా అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో దాదాపు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం ద్వారా డబ్బులు ఏ రోజున పడబోతున్నాయి, దాని గురించి మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఒకవేళ ఆసరా పెన్షన్ గురించి మీరైతే ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియో ఉంటే మాత్రం వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు రావాల్సిన అమౌంట్ ఏ రోజున వస్తుందో మీరైతే పూర్తి డీటెయిల్ అయితే తెలుసుకోవచ్చు. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో మనకి ఈరోజు డేట్ కనుక చూసుకుంటే 9వ తారీఖు గురువారం రోజున జనవరి నెల. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి ఎన్నో హామీలు అయితే ఇచ్చిన విషయం మనందరికీ తెలుసు కదా. హామీ ప్రకారంగా మొదటిసారికి వచ్చేసి ఆసరా చేయూత పథకం అమలు చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారండి మనకి సీతక్క గారు. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు ముందుగా విడుదలైతే చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే వచ్చిందని అలాగే మనకైతే సీతక్క గారు చెప్పారు. మనకి మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో సీఎంగా రేవంత్ రెడ్డి గారు కూడా మనకైతే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటికైతే అండగైతే ఉంటుందని, అలాగే హామీ ఇచ్చిన విధంగా పథకాలు అయితే మొదలు పెడుతున్నట్టు మనకైతే సమాచారం అయితే ఇచ్చారు. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇస్తున్నారండి. సో మనకి ఈ నెల ఏదైతే ఉందో డిసెంబర్ నెల రావాల్సిన పెన్షన్స్ దాంట్లో వచ్చేసి మనకైతే 4000 రూపాయలు ఇస్తారండి. 2000 రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలు కాదు, అలాగే వికలాంగులకి 3000 రూపాయలు కాదండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డిసెంబర్ నెల సంబంధించిన పెన్షన్ దాంట్లో అయితే కలిపితే ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజు మనకి సీతక్క గారు లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో దాదాపు 2,82,000 మంది ఉన్నారు. సో దీంట్లో వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఈ మనకి సంక్రాంతి పండుగ రోజునైతే ఇస్తారట. వికలాంగులకి వచ్చేసి మనకైతే ఈ నెల 26వ తారీఖు నుంచి అయితే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వస్తాయట. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో కొత్త సంవత్సరం రాగానే హామీ ప్రకారంగా పథకాలు అయితే విడుదలైతే చేస్తున్నారంటే ముందుగా చూసుకుంటే ఆసరా చేయూత పథకం గురించి ఈ రోజు ఈ వీడియోలో అయితే మనం అయితే మాట్లాడుకుందాం. ఒకవేళ మీరు ఆసరా పెన్షన్ గురించి ఎదురు చూస్తున్న వారైతే ఈ జనవరి నెల నుంచి మీకు గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీకు గవర్నమెంట్ సంబంధించిన డబ్బులు అనేది ఎప్పటికీ మీకైతే ఖాతాలో అయితే వచ్చేస్తాయి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్